హాయ్ అండి, welcome to mana inti vantalu. పిల్లలకి స్నాక్స్ కోసం అండి చాలా సింపుల్గా మిక్చర్ తయారు చేసుకునే విధానం. ముందుగా కావలసినవి అలాగే కార్న్ చిప్స్, అటుకులు మందంగా ఉన్నవి తీసుకున్నానండి. పుట్నాలు అంటే వేయించిన శనగపప్పు అండి, పల్లీలు, అలాగే కరివేపాకు, అలాగే కారము, ఉప్పు, ఆయిల్ ఇక్కడ చూపించలేదు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి కొద్దిగా వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేను ముందుగానే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కార్న్ చిప్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా డైరెక్ట్ వేస్తే కొద్దిగా తీసుకోవడానికి కష్టం కాబట్టి నేను ఇంకో ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇదొక ప్రాసెస్, చాలా తేలికగా చేసుకోవచ్చండి. ఒక 10 నిమిషాల్లో ఇలా చేసి పెట్టొచ్చు పిల్లలకి. ఇప్పుడు రెండో ప్రాసెస్ అండి. నేను ఈ విధంగా ఇంకోసారి వేపి చూపిస్తున్నాను. ఈ విధంగా గరిటె పెట్టుకొని ఇందులో వేసేస్తే ఈజీగా తీసుకోవడానికి బాగుంటుంది. కాకపోతే కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగా ఉండాలి. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి. ఈ విధంగా కార్న్ చిప్స్ అనేవి అన్నీ వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో అటుకులు కూడా వేయించేసుకోవాలండి. అటుకులు అనేవి ఇక్కడ వేగలేదండి, అందుకని గరిటెతో కలుపుతున్నాను. ఇక్కడ ఆయిల్ అనేది వేడెక్కేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ అటుకులు అయితే అటుకులు, కార్న్ చిప్స్ అయితే కార్న్ చిప్స్, ఏవి వేస్తే అవి వేసే ముందు మీడియం ఫ్లేము పెట్టేసుకొని వేయాలండి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు పల్లీలు కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఈ పల్లీలు అనేవి వేగడానికి టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ పల్లీలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఈ పల్లీలు కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేయించిన శనగపప్పు అండి, అంటే పుట్నాలు, వీటిని ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేయించుకోవడం వల్ల కొద్దిగా టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ కరివేపాకు అనేది పైకి తుల్లుతుంది కదండి, అందుకని మూత అడ్డు పెట్టాను. చిటపట అంటుంది కాబట్టి అలా అడ్డు పెడితే మనకు తుల్లదు, అలాగే స్టవ్ చుట్టూ కూడా పాడవదు. ఈ విధంగా అన్నీ ఒకే బేషన్లో వేసేసాను. ఇప్పుడు కారము ఉప్పు వేసుకోవాలి. ఒకేసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఫస్ట్ అయితే నేను అర స్పూన్ వరకు కారం వేస్తున్నాను, అలాగే కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి.
చూడండి, ఇక్కడ చూపించిన విధంగా కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకొని ఎంత ఉప్పు పడుతుందో అలాగే కారము చూసి వేసుకోవాలి. ఎందుకంటే పిల్లలు తినలేరు కాబట్టి, కారంగా ఉన్నా ఉప్పుగా ఉన్నా తినలేం కాబట్టి చూసుకుంటూ వేసుకోవాలి. ఒకేసారి వేయడం వల్ల కొద్ది కలిసి కలవనట్టుగా ఉంటుంది కాబట్టి నేను ఈ విధంగా వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక అర స్పూన్ వరకు కారం వేసాను. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకోవాలి. నేను ఈ విధంగా కలుపుతున్నానండి. కార్న్ అటుకుల మిక్చర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వీటిని డబ్బాలో వేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చు ఈ విధంగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.